లేదనంటే వాళ్ళకు సబ్సిడీలు ఇయ్యి. వాళ్ళకి అట్లా నిజంగానే ఇష్యూ ఉందనంటే. అంతేగాని సామాన్యుని పైన భారం తీసుకొచ్చి వేస్తే, ఇప్పుడు సినిమా అనేది ఇక్కడ అందరికి ఒక రిక్రియేషన్ అది. ఇప్పుడు అట్లాంటి సినిమాని సామాన్యునికి అందుబాటులో లేకుండా చేస్తే, వాడు చేసిన తప్పైనా చట్టబద్ధంగా తప్పే అది. కానీ దానికి మద్దతు వస్తుందంటే ఎందుకు వస్తుంది? పబ్లిక్ ఏం మైండ్ లేక మద్దతు ఇస్తున్నారా? ఇప్పుడు గవర్నమెంట్స్ అండ్ ఈ ప్రొడ్యూసర్స్ వీళ్ళు ఫెయిల్ అయ్యారు ఇక్కడ. ఇంతకుముందు వీడియోలో మనం మాట్లాడినట్టు ఎన్టీఆర్ గారు రాకముందు ఉన్నటువంటి ప్రైవేటు పట్వారీ వ్యవస్థ, అదే పట్వారీ, పటేల్, మున్సబు, కర్ణం వ్యవస్థను తీసేసి ఆయన ఎట్లయితే దాన్ని స్థానిక సంస్థలు లేదంటే గ్రామ స్థాయి ఎలక్షన్స్ ఆ విధానాన్ని ఎట్లా తీసుకొచ్చిండో, ఈ సినిమాలను కూడా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. కాపులు, కమ్మస్ వాళ్ళేనా ఎప్పటికి సినిమాలు తీసేది? వాళ్ళే స్టార్ హీరోసా? వేరే ఎవరికి టాలెంట్ లేదా? గవర్నమెంట్ దీన్ని డెమోక్రటైజ్ చేయాలి. దీనిపైన ఆలోచించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. స్టార్ హీరో అని అంటే వాడి లైఫ్ సెట్ అయిపోయింది, దానికి ఇంకెంత పాపులారిటీ ఇస్తాడు? ఇక చచ్చేంత వరకు వాడు స్టారేనా ఇక? ఇప్పుడు యంగ్ టాలెంట్స్ ఎంతమంది ఉన్నారు? ఆస్పైరింగ్ యాక్టర్స్ చాలామంది ఉన్నారు కదా. తర్వాత థియేటర్స్ వాళ్ళ గ్రిప్లో పెట్టుకొని వాళ్ళ తీసిన సినిమాలే చూడాలి, లేకపోతే వాళ్ళ థియేటర్స్కి పోవాలని అంటే అది కూడా కరెక్ట్ కాదు. అందరికీ అవకాశాలు ఇవ్వండి అబ్బా, అప్పుడు మీకు ఈ విధంగా ప్రాబ్లం రాదు, పబ్లిక్ మద్దతు కూడా ఉంటుంది. ప్రజల తరఫు నుంచి సమస్యలు ఏమున్నాయి? వాళ్ళకు ఉన్న వినోద సాధనం సినిమానే, అదొక సామాజిక విలువ కూడా. సినిమా అనేది ఒక సంస్కృతిలో భాగం అయిపోయింది. వాళ్ళకు ఉన్నటువంటి వీక్నెస్ని నువ్వు ఆసరాగా చేసుకొని పంపిణీదారులు, ప్రొడ్యూసర్లు దాన్ని ఇష్టం వచ్చినట్టు పెంచుతాము, అది మా యొక్క సొంత ఉత్పత్తి కదా, దాని రేట్ నిర్ణయించుకునే హక్కు మాకే ఉంటుంది అని ఆ మధ్య రామ్ గోపాల్ వర్మ కూడా అదే అన్నాడు. నువ్వు ఇట్లాంటి లాజిక్లు మాట్లాడితే ప్రాబ్లమ్ని అర్థం చేసుకోకుండా దానికి సబ్స్టిట్యూట్ ఇట్లా పుట్టుకొస్తాయి, అది ఎవడు కంట్రోల్ చేయలేడు అది. అట్లా కాకుండా నీ గవర్నమెంట్ నుంచి చేతనైతే జీఎస్టీ తగ్గింపజేసుకో, లేదనంటే నువ్వు సబ్సిడీలు తీసుకో. ఈ విధంగా నువ్వు ఏం చేయగలుగుతావు నువ్వు చెయ్యి. కానీ పబ్లిక్కి నువ్వు వాళ్ళకు ఉన్న అలవాటు పడిపోయారు కదా సినిమాకి, నువ్వు దాన్ని ఆసరాగా చేసుకుని వాళ్ళ బలహీనతతో ఆడుకుంటా నేను రేట్లు పెంచుతానంటే అది ఎట్లా సరైన విధానం? ఇప్పుడు iBomma Ravi కాకపోతే ఇంకో రవి చేస్తాడు దాన్ని. ఆ సమస్య అనేది ఉంది అన్నప్పుడు అక్కడ నాకు సినిమా చూడడమే ఇంట్రెస్ట్, ఆ కాస్ట్ నేను పెట్టలేనప్పుడు సినిమా అనేది కేవలం డబ్బు ఉన్నోళ్ళకే ఒక వినోద సాధనంగా మారిపోయింది ఈరోజు. సినిమాకు వేల కోట్లు, లక్షల కోట్లు అవుతున్నాయి అని అంటే, వందల కోట్లు అవుతున్నాయి అంటే దాన్ని సింప్లిఫై చేయండి, అందరికీ అందుబాటులో ఉండేట్టు చేయండి, దాన్ని కాస్ట్ తగ్గించండి. ఇప్పుడు స్టార్ హీరోస్ని చూసే వస్తారు థియేటర్కి, వాని రేట్ ఎందుకు తగ్గిస్తానంటే నీ క్యాపబిలిటీ ఉంటే నువ్వు స్టార్ని తయారు చేయి.